కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపాలిటీలో స్వీప్ ఆధ్వర్యంలో పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం పెంచడానికి ఓటరు అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా మహిళా సంఘాల సభ్యులకు మెహందీ కార్యక్రమం నిర్వహించి ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా metpally muncipal commissioner Mohan, MEPMA administrative అధికారి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ metpally మున్సిపాలిటీ పరిధిలోని మహిళా సంఘాల సభ్యులు మరియు అధ్యక్షులకు, ఆర్పీలకు, మెప్మా సిబ్బందికి ఓటు హక్కుపై అవగాహన కల్పించామని తెలిపారు. మహిళా సంఘాల సభ్యులు ప్రతి ఇంటికి తిరుగుతూ ఓటు హక్కుపై అవగాహన కల్పించాలని సూచించారు. ప్రజాస్వామ్యంలో ఓటు చాలా విలువైందని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా చూడాలని కోరారు. ఓటర్లకు అవగాహన కల్పించేందుకు రోజుకు ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదు అవుతున్న నేపథ్యంలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, పట్టణ ఓటర్లు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner T Mohan, MEPMA A O Srinivas Goud, sanitary inspector Ratnakar, MEPMA D M C Sunitha, T M C Shiva, c.o Jyothi, మహిళా సంఘాల అధ్యక్షులు, ఆర్పీలు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిర్భయంగా ఎవ్వరి ప్రోద్బలంతో కాకుండా మనం మన ఆత్మ ప్రబోధం మేరకు ఒక సరియైన నాయకుడిని ఎన్నుకోవాలంటే మన ఆత్మనే చెప్తుంది, ఇంకెవరో మనల్ని మోటి చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అంటే రాజకీయ శక్తులు కొన్ని ఉంటాయి, డబ్బులు ఆశ చూపడం, బెదిరించడం, భయపెట్టడం, ఇంకా రకరకాల బహుమతులు ఇవ్వజూపడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటాయి. సరే, వాళ్ళని పక్క పెట్టుకుందాం, కానీ మన ఆత్మ ప్రబోధం ఏం ఏ మేరకు మనకు చెప్తుందో దానికే మనము నిలబడగలగాలి. అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యము మనము దానికి నిర్మాణం చేసడంలో భాగంగా మనమంతా భాగస్వాములు అవుతాము. కాబట్టి ఒకటి ఇక్కడ ప్రతి మనకు ప్రభుత్వం కావచ్చు, మన ఈసీఐ గైడ్లైన్స్ కావచ్చు, ముఖ్యంగా మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక విషయాన్ని గుర్తించింది. ఏమి? మహిళా శక్తిలోనే మరి యొక్క ఈ ప్రచారం అనేది చేయాలి, ఓటు యొక్క విలువ గురించి వాళ్ళకు నేర్పించాలి అని అంటే, ఒకప్పుడు బీబీసీ ఉండే, ఇప్పుడు యూట్యూబ్, ఇన్స్టాగ్రాము నచ్చిన రాకముందే
కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ సర్కిల్ చాలా తక్కువగా అవుతుంది, అదే గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆడ ఎడ్యుకేషన్ చేయని వాళ్ళే ఓట్లు వేస్తుండ్రు, ఇక్కడ ఎడ్యుకేషన్ చేసి నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే ఉద్దేశంతో ఏదో ఒక కార్యక్రమం రూపంలో చెప్తే బాగుంటుంది. ఇప్పుడు ఓటేయండి ఓటేయండి అని మనం ఎడ్యుకేట్ చెప్పలేము, కానీ ఏదో ఒక ప్రోగ్రాం రూపంలో పెడితే ఇదేం ప్రోగ్రామ్ అనేది చూశానని కనీసము అవేర్నెస్ వస్తాయనే ఉద్దేశంతో ఈ స్వీప్ కార్యక్రమాలు షెడ్యూల్ ప్రకారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని మీ మీ సంఘాలు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ అందరూ ఓటు ఓటు చేసే విధంగా చూడగలరని కోరుచున్నాము. అదేవిధంగా ఇది ఒకటి సి విజి సివిజిల్ స్వామి సివిజిల్ అంటే మనకు ఏమన్నా ఓటర్లను ప్రలోభ పెట్టినా కానీ, డబ్బులు వంచినా కానీ, ఇంకెక్కడన్నా ఓటు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించిన వారందరూ ఎవరన్నా ఉల్లంఘించినట్టుంటే ఈ సివిజిల్ ద్వారా మనం కంప్లైంట్ చేస్తే వంద నిమిషాలలో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కాబట్టి ఈ.